హాయ్ అండి, welcome back to my channel Swathi cooking style. ఎండు నెత్తళ్ళ గ్రేవీ కర్రీ ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ఎండు నెత్తళ్ళ గ్రేవీ కర్రీ నేను చెప్పిన పద్ధతిలో కూర చేశారంటే చిక్కటి గ్రేవీతో నీచు వాసన రాకుండా చేదు లేకుండా కూర పర్ఫెక్ట్గా వస్తుంది. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఎండు చేపల కూర అంటే వండటం అందరికీ రాదు కదా. నేను చెప్పిన పద్ధతిలో కూర చేశారంటే మీరు ఫస్ట్ టైం ట్రై చేసినా కూడా చాలా టేస్ట్గా వస్తుంది కూర. కూర ఇలా వండుకున్నారంటే చికెన్ మటన్ కూడా పక్కన పెట్టేస్తారు, అంత టేస్ట్గా ఉంటుంది. ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఎండు నెత్తలను తీసుకొని ఇలా పైన తలలు ఒలుచుకోవాలి. ఇలా తలలు తీసేసుకోవటం వల్ల కూర చేదు లేకుండా ఉంటుంది. ఇలా ఒలుచుకున్న తర్వాత నెత్తల్ని ఒక కళాయిలో వేసుకొని స్టవ్ వెలిగించి స్టవ్ సిమ్లో పెట్టుకొని నెత్తళ్ళు దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవటం వల్ల నెత్తళ్ళలో ఉన్న ఉసిక వదులుతుంది. ఉసిక మురికి ఎక్కువగా ఉంటుంది ఎండు చేపల్లో. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ బంద్ చేసి వాటర్ పోసుకొని బాగా నీట్గా వాష్ చేసుకోవాలి. ఇలా చేపలు బాగా మిక్స్ చేసుకుంటూ వాష్ చేసుకోవాలి. ఉసిక ఎక్కువగా ఉంటుంది, మురికి ఉసిక. ఇలా వాటర్ తెల్లబడేంత వరకు మూడు నాలుగు సార్లు బాగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత వాటర్ లేకుండా గట్టిగా పిండి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఈ నెత్తళ్ళు ఎక్కువసేపు వాటర్లో నాననివ్వకూడదు. తర్వాత టమాటాలు, ఆనియన్స్, పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మిక్సీ బౌల్లో అల్లం వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మూడు టమాటాలను ఇలా ముక్కలుగా కట్ చేసి టూ టేబుల్ స్పూన్ ధనియాలను కూడా వేసుకొని మెత్తగా పేస్ట్ పట్టుకోవాలి. పేస్ట్ ఇలా ఉండేటట్టు చూసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని చేపల కూరకి ఏ కూరకైనా సరే ఆయిల్ కొంచెం ఎక్కువగా వేసుకోవాలి. ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అర టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలు వేసుకొని అర టేబుల్ స్పూన్ పసుపు, అర టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఆనియన్స్ ముక్కలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం సాల్ట్ వేసుకోవటం వల్ల త్వరగా ఫ్రై అయిపోతాయి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత నీట్గా వాష్ చేసి పెట్టుకున్న నెత్తలను కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఈ నెత్తళ్ళు గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా నెత్తళ్ళు ఆయిల్లో ఫ్రై చేసుకోవటం వల్ల ముక్క తినేటప్పుడు చాలా టేస్ట్గా ఉంటుంది. కూర కూడా నీచు వాసన రాకుండా ఉంటుంది. ఇలా ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకొని ఇలా పట్టుకున్న టమాటా పేస్టును కూడా వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకొని రుచి సరిపడా సాల్ట్ వేసుకొని వన్ మినిట్ పాటు బాగా మిక్స్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత మన క్వాంటిటీ తగ్గట్టు కొంచెం వాటర్ను పోసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు ఉడికి ఉడికించుకోవాలి కూరని.
ఇలా కొంచెం ఉడికిపోయిన తర్వాత కొత్తిమీర వేసుకొని అర టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని మళ్ళీ కలుపుకొని చిక్కటి గ్రేవీ వచ్చేంత వరకు ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి మూత పెట్టి. కూర ఇలా ఉడుకుతుంటే ఈ స్మెల్కే కడుపు నిండిపోతుంది, అంత టేస్ట్గా ఉంటుంది. ఇలా ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు స్టవ్ బంద్ చేసేయాలి. అంతేనండి, ఎండు నెత్తల గ్రేవీ కర్రీ రెడీ అయిపోయింది. నేను చెప్ చెప్పిన పద్ధతిలో కూర చేశారంటే చాలా టేస్ట్గా ఉంటుంది. చిక్కటి గ్రేవీతో నీచు వాసన రాకుండా చేదు లేకుండా ఇలా పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి. మీరు ట్రై చేసి టేస్ట్ చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేయండి. ఈ కూర మాత్రం చాలా టేస్ట్గా ఉంటుంది. కూర ఇలా వండుకున్నామంటే చికెన్ మటన్ కూడా పక్కన పెట్టేస్తాం, అంత టేస్ట్గా ఉంటుంది. ముద్దకు ఒక ముక్క పెట్టుకొని కూర తింటుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి వంటల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.